హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Story Wiser YouTube channel. రచయితలు ఎటువంటి అభ్యంతరం పెట్టినటువంటి స్టోరీలు చదువుతున్నాను. ఒకవేళ ఈ కథ ఏ రచయితకైనా ఇబ్బందుంటే ఒక చిన్న మెసేజ్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళితే, ఆ ఊరి పేరు శాంతిపురం. పేరుకు తగినట్లే ఆ ఊరు జనజీవనం ప్రశాంతంగా, నిదానంగా ఉండేది. కాని ఆ ప్రశాంతతకు మధ్యలో ఇనుము, ఆయిల్ వాసనతో నిండిన ఒక చిన్న పాత గ్యారేజీ ఉండేది. దాని యజమాని రఘురాం. అతనికి ఇరవై ఎనిమిదేళ్లు. అతను పెద్దగా చదువుకోలేదు. కాని కారు ఇంజిన్ గురించి, దానిలో ఉండే ప్రతి చిన్న విడిభాగం గురించి అతనికి వేదమంత పట్టు ఉండేది. అతడొకసారి కారును తాకితే దాని సమస్య ఎక్కడుందో, దానికి ఎలాంటి చికిత్స అవసరమో చెప్పేవాడు. అతడి చేతిలో పడిన ఏ కారు కూడా మళ్లీ రోడ్డుమీద ఆగిపోలేదంటే అతిశయోక్తి కాదు. రఘురాం నిజాయితీకి, నైపుణ్యానికి ఆ ఊరివారు, చుట్టుపక్కల ప్రాంతాలవారు అతణ్ణి మాస్టర్ మెకానిక్ అని పిలిచేవారు. అతడికి ఆస్తులు లేవు, కాని ఆత్మగౌరవం ఉంది. ఒకరోజు మధ్యాహ్నం ఆ చిన్న గ్రామంలో పెద్ద అలజడి మొదలైంది. కోట్లాది రూపాయల విలువైన, అత్యంత అత్యాధునికమైన ఎంబ్రేస్ ఎక్స్ సెవెన్ అనే లగ్జరీ కారు శాంతిపురం సరిహద్దుల్లో ఆగిపోయింది. దానిని నడుపుతున్న వ్యక్తి ఆ ప్రాంతంలోనే అత్యంత ధనవంతుడు, పారిశ్రామికవేత్త అయిన శివకుమార్. అతడికి కోట్లాది ఆస్తులు, ఫ్యాక్టరీలు ఉన్నాయి. కాని అహంకారం అతడిని మనిషిగా చూడకుండా కళ్లకు అడ్డుపడేది. తన కారు చెడిపోవడం శివకుమార్కు అవమానంగా అనిపించింది. అతని డ్రైవర్, బాడీగార్డ్లు ఎంత ప్రయత్నించినా కారు కదల్లేదు. పెద్ద పెద్ద నగరాల నుండి ఇంజనీర్లను పిలిపించినా ఫలితం దక్కలేదు. చివరకు అక్కడ గ్రామస్తులు, ఒకసారి మా రఘురామును పిలవండి, అతనికి రాని కారు రిపేరే లేదు అని సలహా ఇచ్చారు. శివకుమార్ విసుగు, కోపం, ఆకలితో రగిలిపోతూ రఘురాం గ్యారేజీకి వెళ్ళాడు. ఆయిల్ మరకలతో, చిరిగిన బట్టలతో పనిచేస్తున్న రఘురామును చూసి శివకుమార్ వెటకారంగా నవ్వాడు. ఏయ్, నువ్వేనా ఆ కారు బాగుచేసే మాస్టర్ మెకానిక్? ఈ మురికి గ్యారేజ్లో ఇంత పాత పరికరాలతో ఆ కోట్లు విలువచేసే కారును బాగుచేయగలవా అని అహంకారంతో ప్రశ్నించాడు. రఘురాం శాంతంగా లేచి నిలబడి తన చేతును శుభ్రం చేసుకుంటూ, నా పని నా చేతిలో ఉంది సార్. మా పనులు చూసి మీరు నమ్మే కంటే మా పని నైపుణ్యాన్ని చూసి నమ్మితే మంచిది అన్నాడు. రఘురాం ఆ కారు దగ్గరకు వెళ్ళాడు.
కేవలం పది నిమిషాల కారుని పరిశీలించి, ఇంజిన్ను తాకి, కొన్ని వైర్లను చూసి, లోపల ఉన్న డిజిటల్ సిస్టమ్ను పరిశీలించి, సమస్య ఇక్కడే ఉంది. ఇది చాలా చిన్న సమస్య, కాని దీన్ని పరిష్కరించడానికి చాలా జాగ్రత్త, సమయం కావాలి అని చెప్పాడు. శివకుమార్ ఆ మాటలకు మరింత ఉద్రేకం చెందాడు. నాకు తెలుసు, మీరు ఆలస్యం చేసి ఎక్కువ డబ్బు లాగాలని చూస్తున్నారని. సరే, నేను నీకు ఒక పెద్ద బహుమతి ఇస్తాను. నువ్వు ఒక వారం రోజుల్లో ఈ కారును రిపేర్ చేస్తే నేను నీకు కోటి రూపాయలు ఇస్తాను. అదీ కాకుండా నా కూతురు అనూషాను నీకిచ్చి పెళ్లి చేస్తాను అని శివకుమార్ తన కూతురుని, తన ఆస్తిని ఒక వస్తువుగా, ఒక లంచంగా ఇస్తున్నట్లు ప్రకటించాడు. అక్కడున్నవారంతా ఆశ్చర్యపోయారు. రఘురాం కళ్లల్లోకి సూటిగా చూసి, సర్, మీ కూతురు వస్తువు కాదు. ఆమెకు ఒక మనసు, అభిప్రాయం ఉంటుంది. ఆస్తి నా నైపుణ్యం కాదు. నేను మీ ఆస్తిని, మీ కూతురుని కోరుకోవటం లేదు. నేను కేవలం నా శ్రమకు తగ్గ డబ్బు మాత్రమే తీసుకుంటాను. నా పని నా ధర్మం, దాన్ని పూర్తి చేస్తాను అని గంభీరంగా చెప్పాడు. శివకుమార్ నోరు మూసుకున్నాడు. అతని అహంకారం మొదటిసారి చిన్న దెబ్బతింది. రఘురాం ఆ పనిని ఒక ఛాలెంజ్గా తీసుకున్నాడు. శివకుమార్ కోటీశ్వరుడైనా అతన్ని ఒక సాధారణ కస్టమర్గా మాత్రమే భావించాడు. అతను ఆ రోజు పగలనక రాత్రనక పనిచేశాడు. ఇంజిన్ లోపల ఎలక్ట్రానిక్ సర్క్యూట్లలో ఒక చిన్న చిప్ సమస్యను గుర్తించి దానికి సరిపోయే భాగాలను తయారుచేసి అమర్చాడు. ఏ పెద్ద మెకానిక్ కూడా గుర్తించలేని సమస్యను అతను తన నైపుణ్యంతో ఛేదించాడు. రెండవ రోజు ఉదయం ఆ కారు మునుపటికంటే మెరుగ్గా, నిశ్శబ్దంగా నడిచింది. శివకుమార్ ఆనందానికి అవధులు లేవు. కోట్లాది రూపాయల నష్టం తప్పింది. శివకుమార్ తన వాగ్దానం ప్రకారం కోటి రూపాయలు కూతురిని ఇవ్వాలని అనుకోకపోయినా కృతజ్ఞతతో, రఘురాం, నువ్వు అద్భుతం చేశావు. ఇదిగో నీకు కోటి రూపాయల చెక్కు. ఇక నా కూతురు విషయం మ్మ్, అది అహంకారంతో అన్నమాట. నువ్వు వద్దన్నావు కాబట్టి నేను కూడా మర్చిపోతున్నాను అన్నాడు. రఘురాం చిరునవ్వుతో, నేను ఆ కోటి రూపాయలకు అర్హుడని కాదు. నా పనికి ధర, దాని విలువ యాభై వేల డాలర్లు మాత్రమే అని శివకుమార్ చేతిలో ఉన్న చెక్కును పక్కకు తోశాడు. కాని మీరు నాకు ఒక పని చెయ్యాలి. మీరు ఆ పని చేస్తేనే నేను ఈ యాభై వేల డాలర్లు తీసుకుంటాను. అదే నా ఫీజు అని చెప్పాడు. శివకుమార్ ఆశ్చర్యపోయాడు. నేను నీకు ఏమి చెయ్యాలి చెప్పు. రఘురాం కారు రిపేర్ చేసినప్పుడు ఇంజిన్ పక్కన ఉన్న చిన్న కంపార్ట్మెంట్ నుండి ఒక పాత గట్టి ప్లాస్టిక్ హ్యాండిల్ ఉన్న వంగిపోయిన పళ్ల బ్రష్ను బయటకు తీశాడు. సర్, మీ కారు సమస్యను నేను కనుగొన్నాను. కాని ఈ చిన్న బ్రష్ ఆ సమస్యకు కారణమైంది.
మీరు కారు లోపల పెయింటింగ్ పనులు జరుగుతున్నప్పుడు లేదా శుభ్రం చేస్తున్నప్పుడు దీని నిర్లక్ష్యంగా అక్కడే వదిలేసి ఉంటారు. ఇది కారు యొక్క సెన్సార్ను కొద్దిగా అడ్డుకుంది. ఇది చాలా చిన్న విషయం, కానీ కోట్లు విలువ చేసే కారు ఆగిపోవడానికి ఈ చిన్న బ్రష్ను నిర్లక్ష్యం చేయడమే కారణం. సరి, అయితే ఏంటి? ఆ బ్రష్ను పడేయ్, శివకుమార్ కోపంగా అన్నాడు. వద్దు సార్, ఈ బ్రష్ను తీసుకొని మీ ఇంట్లో ఉన్న అత్యంత ఖరీదైన సబ్బుతో మీ స్వంత చేతులతో శుభ్రంగా కడిగి మళ్లీ ఇక్కడికి తీసుకువచ్చి నా చేతికివ్వాలి. మీరు ఆ పని చేస్తేనే నేను ఈ డబ్బు తీసుకుంటాను. అదే నా ఫీజు అని తేల్చి చెప్పాడు. శివకుమార్ అవమానంతో కుమిలిపోయాడు. కోట్లు సంపాదించిన తను ఒక పాత పళ్ల బ్రష్ను శుభ్రం చెయ్యాలా? నన్ను అవమానిస్తున్నావా? నా స్థాయి ఏంటి? నువ్వు నా స్థాయి ఏంటి? అని అరిచాడు. సర్, మీ స్థాయి మీరు సంపాదించిన ఆస్తుల్లో లేదు. మీ స్థాయి మీరు ఇతరులకు, మీరు ఉపయోగించే వస్తువులకు ఇచ్చే గౌరవంలో ఉంది. మీరు మీ కూతురుని వస్తువుగా మార్చి బహుమతిగా ఇవ్వడానికి సిద్ధపడ్డారు. మీ పనిముట్టును నిర్లక్ష్యం చేశారు. చిన్న వస్తువును నిర్లక్ష్యం చేయడం వల్లనే ఇంత పెద్ద కారు ఆగిపోయింది. మీకు జీవితంలో విలువలు ముఖ్యమని చెప్పడానికే ఈ పరీక్ష అని రఘురాం నొక్కి చెప్పాడు. శివకుమార్ కూతురు అనూష ఈ సంభాషణ అంతా వింటూ నిలబడింది. రఘురాం మాటల్లోని నిజాయితీ, విలువ ఆమెను కదిలించింది. తన తండ్రి అహంకారాన్ని, డబ్బుకు మాత్రమే విలువ ఇచ్చే స్వభావాన్ని ఆమె చాలా రోజులుగా చూస్తోంది. అనూష ముందుకు వచ్చి తన తండ్రితో, డాడీ, ప్లీజ్, రఘురాం గారు చెప్పింది నిజం. మీరు ఈ బ్రష్ని శుభ్రం చెయ్యండి. మీ అహంకారాన్ని కూడా దానితో పాటు శుభ్రం చేసుకోండి అని వినయంగా అభ్యర్థించింది. తన కూతురి మాటలు, రఘురాం కళ్లల్లోని నిప్పిలాంటి నిజాయితీ శివకుమార్ను తొలిచింది. కళ్ళు మూసుకొని దీర్ఘంగా శ్వాస తీసుకున్నాడు. తన అహంకారాన్ని కారు కీళ్లతో పాటు పక్కన పెట్టాడు. శివకుమార్ ఆ పాత బ్రష్ను తీసుకుని తన ఇంటికి వెళ్ళాడు. తన భార్య, తన ఇంట్లో పనిచేసే వాళ్లంతా ఆశ్చర్యంగా చూస్తున్నారు. శివకుమార్ పాత బ్రష్ను తన ఖరీదైన పాలరాతి బేసిన్లో అత్యంత ఖరీదైన సబ్బుతో శుభ్రం చేయడం మొదలుపెట్టాడు. అతను దాన్ని శుభ్రం చేస్తున్నప్పుడు అతని జీవితం అతని కళ్లముందు కదిలింది. తాను ఎలా చిన్న ఉద్యోగిగా మొదలుపెట్టాడు, ఎలా పైకి వచ్చాడు, కాని ఎలా అహంకారానికి బానిసయ్యాడు అనే విషయం అతనికి అర్థమైంది. అతను దాదాపు రెండు గంటలు ఆ బ్రష్ను శుభ్రం చేశాడు. అది మెరిసిపోతూ కొత్తగా తయారైంది. ఆ బ్రష్ను తీసుకుని శివకుమార్ మళ్లీ రఘురాం దగ్గరకు వచ్చాడు. ఈసారి అతని కళ్లల్లో అహంకారం లేదు. కేవలం పశ్చాత్తాపం, వినయం మాత్రమే ఉన్నాయి. శివకుమార్ ఆ మెరిసే బ్రష్ను రఘురాం చేతికి ఇచ్చి, రఘురాం, నువ్వు నన్ను రిపేర్ చేశావు, నా కారును కాదు. ఈ బ్రష్ను శుభ్రం చేస్తున్నప్పుడు నేను నా అహంకారాన్ని, నా అంధకారాన్ని శుభ్రం చేసుకున్నాను. నీకు కోటి రూపాయలు ఇచ్చినా, నా కూతురుని ఇచ్చి పెళ్లి చేయజూపినా ఆ రెండూ నీ నిజాయితీ ముందు దిగదుడిపే. నువ్వు నన్ను క్షమించు. నేను నిన్ను నీ పనిని అవమానించాను అని కన్నీళ్లతో అన్నాడు. రఘురాం ఆ బ్రష్ను తీసుకుని చిరునవ్వుతో, సర్, ఈ బ్రష్ ఇప్పుడు కొత్తగా, శుభ్రంగా ఉంది. దాని విలువను మీరు తెలుసుకున్నారు. అంతే చాలు. నా ఫీజు యాభై వేల డాలర్లు మాత్రమే అని చెప్పాడు.
శివకుమార్ మొండి పట్టుదల చూపించి రఘురాంకు కోటి రూపాయల చెక్కుతో పాటు అతని గ్యారేజ్ని అభివృద్ధి చేసుకోవడానికి కొంత స్థలాన్ని, డబ్బు ఇస్తాడు. రఘురాం కొంత డబ్బును మాత్రమే తీసుకొని మిగతాదాన్ని తిరస్కరించాడు. అనూష రఘురాం గొప్ప వ్యక్తిత్వాన్ని చూసి అతన్ని ప్రేమించింది. రఘురాం తన కూతుర్ని పెళ్లి చేసుకుంటే అతనికి తగిన గౌరవం దక్కుతుందని శివకుమార్ కోరుకున్నాడు. అయితే రఘురాం అనూషాతో, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, కాని నేను నిన్ను ఒక వస్తువుగా, ఒక ఆస్తిగా చూడలేదు. నువ్వు నా మనసులో ఉన్న వ్యక్తివి అని సంప్రదాయబద్ధంగా పెద్దల అంగీకారంతో అనూషాను పెళ్లి చేసుకున్నాడు. శివకుమార్ అప్పటి నుండి పూర్తిగా మారిపోయాడు. అతను తన ఫ్యాక్టరీలో పనిచేసే ప్రతి చిన్న ఉద్యోగిని గౌరవించడం మొదలుపెట్టాడు. చిన్న వస్తువును కూడా విలువ ఇవ్వడం నేర్చుకున్నాడు. రఘురాం కథ అహంకారానికి, నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా నిజాయితీకి సేవలో ఉన్న గొప్ప విలువకు ప్రతీకగా ఆ ఊరిలో నిలిచిపోయింది. మనిషి విలువను అతని బ్యాంక్ బ్యాలెన్స్ లేదా హోదా నిర్ణయించవు. అతని వ్యక్తిత్వం, నిజాయితీ మరియు తాను చేసే ప్రతి చిన్న పనికి ఇతరుల శ్రమకు ఇచ్చే గౌరవమే నిర్ణయిస్తాయి. చిన్న విషయాలను నిర్లక్ష్యం చేయకుండా మన చుట్టూ ఉన్న ప్రతిదానికి, ప్రతి ఒక్కరికీ విలువ ఇవ్వడం జీవితంలో అత్యంత ముఖ్యం. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కు కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.